వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, KS Reddy Nandi breeding bull centre, Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యులు, రామలక్ష్మీపురం వారి జత రెడీగా ఉండాలి. గెలిచేది అది చెక్ చేసిరా ఒకసారి.
కొద్దిగా జరిగే బాబాయ్, కొద్దిగా లోన్ కనుకో.
ఒక సైడ్ నుంచి పోయండి, ఒక సైడ్ నుంచి.
సాంబయ్య గారేనండి డ్రైవరు ఈరోజు కూడా.
మళ్ళీ నాగిరెడ్డి గారు మేళ్ళచెరువు వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి.
కన్నాబాయి గారు 5750 అడుగులు మొదటి స్థానంలో ఉన్నాయండి.
వెంటనే శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, పరమేశ్వరరావు గారు వెంటనే బయలుదేరి రావాలండి.
ఇక్కడ సిగ్నల్స్ లేవండి, అప్ అండ్ డౌన్ అవుతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి.
సెంటర్
కాబట్టి 4K video upload చేస్తున్నాను, చూడండి.
విజయవాడ ఎన్టీఆర్ జిల్లా combines KS Reddy Nandi breeding bull centre, Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ రామలక్ష్మీపురం వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి KS Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం వారి చిన్న జత.
ఇప్పుడు పందెం అయిపోయింది కదండి, బయలుదేరుతారు. లేదండి, దొండపాడు ఈవినింగ్ నుంచి అండి. లేదు బ్రదర్, దొండపాడు సాయంత్రం ఉంటుంది లైవ్. ఇంకా డ్రా లిస్ట్ తీయలేదు అక్కడ. రేపు వస్తాయండి, రేపు మార్నింగ్.
Okay, రెడీ అండి.
ఏమండి ఒకసారి స్కోర్ చెప్తాను, నోట్ చేసుకోండి.
ఈ రోజు 6 పళ్ళ విభాగంలో పాల్గొనే విజేతలైన రైతు సోదరులకు బహుమతులు మొత్తం 6 బహుమతులు.
5750 అడుగులండి మొదటి జత ఆర్కే బుల్స్.
మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని వినూత్న అగ్రిటెక్
ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్లు అడుగుతున్నారు కదండి, వాళ్ళకి కామెంట్ పెట్టండి.
రెండో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని Shri Saikrishna iron hardware and general merchant Kodad Kotturu Purnachandrarao గారు 12,500 రూపాయలను, క్రీస్తులు కరుణ లింగారెడ్డి గారి జ్ఞాపకార్థం కూతుళ్ళు అల్లుళ్ళు పోషం అచ్చిరెడ్డి గారు, సైదమ్మ గారు, పడిగిపాటి శ్రీనివాసరెడ్డి గారు, ఉదయశ్రీ గారు 12,500 రూపాయలు కలిపి 25,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
అటే ఉంది షట్లల్లో, షట్లల్లో ఏముంది అందులో?
మూడో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని Nakasa crop science private limited Hyderabad వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని జాస్తి అగ్రిటెక్ హైదరాబాద్ పిట్టా
రెండో జత లోకల్ జత అండి అది. అవి అంతకేం లేదు, 4 రౌండ్లే 5 రౌండ్లు వేసాయి.
రాజశేఖర రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని గణేష్ కోల్డ్ స్టోరేజీ ముదిగొండ జక్కిరెడ్డి బాపిరెడ్డి గారు, లంకెల బ్రహ్మారెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఐదు బొమ్మతో లేదు. ఐదు అంటే నాలుగు కాదు.
ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని royal cold storage Raghunathapalem MD Ajit Reddy గారు,
మూడో జత అండి.
10 వందలు వీళ్ళు.
చల్వాది సీతారామయ్య గారు బహుకరిస్తున్నారు.
ఈ ఆరు పాలు కొంచినారు అప్పుడే లేతనే ఉన్నాయిగా. నాలుగులు ఉన్నట్టున్నాయి.
నేను కూడా లేతగానే ఉన్నా.
గుడ్డ ఎట్టుంది? గుడ్డ ఎట్టుంది?
ఒడ్డే కావాలి నాయన, ఒడ్డోళ్ళే వాటికి.
ఈ జత తదుపరి వెంటనే బయలుదేరి రావాలండి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా combines KS Reddy Nandi breeding bull centre Nalamada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యులు, రామలక్ష్మీపురం మాజీ సర్పంచ్ గారు, పిఎస్సీ చైర్మన్ గారు, రామలక్ష్మీపురం వారి జత బయలుదేరి రావాలి వెంటనే.
ఇక్కడ 6 పళ్ళు, రేపు జత పళ్ళు అండి.
ఎవడు రామసయ్య.
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జతను ప్రారంభించవలసిందిగా జక్కిరెడ్డి పాపిరెడ్డి.